విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుంభరాశి వారికి 16th జనవరి నుంచి 31 జనవరి వరకు రాశి ఫలాలు మీకోసం ఎలా ఉండబోతున్నా ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. మీ జాతకంలో కనుక ప్రస్తుత ఈ సమయకాలంలో కనుక రాహు మహాదశ నడుస్తున్నట్లయితే, మళ్ళీ చెప్తున్నాం, మీ కనుక జాతకంలో రాహు మహాదశ నడుస్తున్నట్లయితే, లేకపోతే శని మహాదశ నడుస్తున్నట్లయితే, లేకపోతే బుధ మహాదశలో రాహు అంతర్దశ నడుస్తున్నట్లయితే, లేకపోయినట్లయితే గురు మహాదశలో రాహు అంతర్దశ లేకపోతే శని అంతర్దశ నడుస్తున్నట్లయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ 15 రోజులు ఈ దశ ఎవరికైతే నడుస్తుందో వాళ్ళకి సమయం అంతా అనుకూలంగా అయితే లేదు. కాబట్టి ఏంటంటే పరిస్థితి ఏంటంటే గోచరం లోపల మీ రాశి నుంచి గ్రహస్థితి కనుక మీరు చూసుకున్నైతే ద్వాదశ స్థానంలో రవి రావడం వల్ల, అన్ని లాభస్థానం లోపల ప్రత్యేకంగా కుజుడు ఉండడం వల్ల, అన్ని పాపకర్తరి యోగం ద్వాదశ స్థానానికి ఉండడం వల్ల కుంభరాశికి ఒక మాట నిజంగా చెప్పాలనుకున్నట్లయితే అది మీరు దాన్ని యాక్సెప్ట్ చేయండి. మీకు నిద్ర కూడా సరిగా పట్టదు. నిద్ర కూడా రాబోయే రోజుల్లో సరిగా పట్టదు. ఎందుకలా అంటే అది మీరు అనుభవించుతారు. మీరు సొంతంగా అది అనుభవించిన తర్వాత మీకే తెలుసుద్ది నేను ఇలా ఎందుకు చెప్తున్నాను. ఎందుకంటే చాలా మంది కొన్ని కొన్ని సమస్యలు ఎలా అంటే నేను అది పర్టికులర్ ఈ సమస్య వల్లనే ఇది ఇలా అవుద్దని అది మనం చెప్పలేము. కానీ సమస్య ఉంటుంది, దానివల్ల మనకు ఒక పేషెన్స్ అయితే తప్పకుండా కలుగుతుంటుంది. ఎందుకంటే మనం దాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోతుంటాము. ఇక్కడ కుంభరాశి వారు ప్రస్తుత ఈ సమయకాలం కనుక మీరు చూసుకున్నట్లయితే ద్వాదశ స్థానం లోపల రవి ఉన్నాడు, లాభస్థానం లోపల త్రిగ్రహి యోగం ఉంది. మీ దగ్గర అన్ని అందుబాటులో ఉన్నా సరే, పరిస్థితి మీ అనుకూలంగా ఉన్నా సరే, మీరు దాన్ని అలా యాక్సెప్ట్ చెయ్యరు. మీరు దాన్ని అలా యాక్సెప్ట్ చెయ్యరు. ఒక ఎగ్జాంపుల్ చెప్తే మీకు చాలా ఈజీగా అర్థమవుద్ది. ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు. ఆ పిల్లవాడి దగ్గర అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అన్ని సౌకర్యాలు అంటే చదువుకి కావాల్సిన ఏవైతే కావాల్సిన వ్యక్తికి చదువుకుంటప్పుడు ఏవైతే కావాలో అవన్నీ ఉన్నాయి. కానీ చదువుకోవాలని మనసు లేదు.
చదువుకోవాలని మనసు లేదు. ఇప్పుడు ఆ వ్యక్తి దగ్గర ఏమున్నా లేనట్టే కదా. ఆ వ్యక్తి దగ్గర, ఆ చిన్న పిల్లవాడి దగ్గర ఏమున్నా లేనట్టే. అదే రకంగా గోచరం లోపల మీతో అలాగే కాబోతుంది. అంటే కాన్ఫిడెన్స్ లెవెల్ ఏదైతే ఉందో, ఆత్మవిశ్వాసం స్తరం లెవెల్ ఏదైతే ఉందో అది చాలా లో అవుతుంది, చాలా లో అవుద్ది అని భయం పెరుగుతుంటుంటది. భయం కారణం అయితే చెప్పలేము, కానీ భయం తప్పకుండా పెరుగుద్ది. ఇప్పుడు నేను ఈరోజు చెప్పబోయే ఈ మూడు విషయాలు మీరు చాలా జాగ్రత్తగా ఇది మీరు రాసి పెట్టుకోండి. ప్రతిరోజు దీన్ని చదువుకున్నా పర్వాలేదు, ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయాలు మూడు చెప్పబోతున్నాను. సంక్షిప్తంగా చెప్తాను, చాలా ఈజీగా మీకు అర్థమవుద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్, రాబోయే రోజుల్లో ఫైనాన్షియల్ కండిషన్ కనుక చూసుకున్నట్లయితే ఈ kumbha Rasi వారిది అంత ఇబ్బందికరంగా అయితే లేదు. ఫైనాన్షియల్ కండిషన్ లోపల అంత ఇబ్బందికరంగా లేదు. అవసరానికి డబ్బు వచ్చుద్ది అని అవసరానికి ఇన్కమ్ ఏవైతే మీ ఖర్చులు ఉన్నాయో అవి వెళ్ళిపోతుంటాయి. కానీ డబ్బు స్టోరేజ్ లేకపోవడం వల్ల ఆ భయం ఏదైతే ఉందో అది ఇంకా పెరుగుతుంటుంది. ఎందుకు అలా అవుద్దంటే మీ ధనస్థానంలో రాహు ఉన్నాడు, ఏకాదశ స్థానం లోపల కుజుడు ఉన్నాడు. ఈ రాహు కుజుడు ఏం చేస్తాడంటే కేంద్ర సంబంధం ఉండడం వల్ల మీకు తొందరపాటు చాలా చేస్తుంటాడు, తొందరపాటు చాలా చేస్తుంటాడు. అవసరం అంత లేదు ఇప్పుడు మనం ఇంత ఖర్చు చేసేది, కానీ మా దగ్గర మన ఖర్చు చేయాలని అనిపిస్తుంటే ఆ రకంగా ఖర్చులు పెరుగుతుంటుంటే రాబోయే రోజుల్లో. సెకండ్ పాయింట్, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో kumbha Rasi వారు, వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల చదువు పైన దృష్టి అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. మీరెంత బాగా చదువుకున్నా, ఎంత ధ్యాస పెట్టి చదువుకున్నా, ఎంత దృష్టి పెట్టి చదువుకున్నా, మీరు చదువుకున్న చదువు మీ తలకైతే అస్సలు ఎక్కదు, అస్సలు ఎక్కదు. ఎందుకంటే మీ ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో ఆ ఇంట్రెస్ట్ ప్రస్తుతానికి చదువు పైన లేదు, అది ఉండదు కూడా. ఎందుకంటే సమయం ఈ రకంగా ఉండడం వల్ల మీరు ఎంత ప్రయత్నించినా అది అవ్వదు. థర్డ్ పాయింట్, ఆరోగ్య సమస్యలు ముందు నుంచి ఏదైనా ఉన్నట్లయితే అది ఆ పర్టికులర్ ఆ సంబంధం నుంచి కాస్త ఇబ్బంది అయితే ఉండబోతుంది. ఎందుకంటే ప్రత్యేకంగా ఎవరికైతే పైల్స్ ప్రాబ్లం ఉందో, ఎవరికైతే థైరాయిడ్స్ ప్రాబ్లం ఉందో, ఎవరికైతే ప్రత్యేకంగా గొంతుకి సంబంధించిన ముందు నుంచి ప్రాబ్లం ఉన్నట్లయితే వాళ్ళకి కాస్త ఇబ్బందికరంగా అయితే ఉంటుంది. ఇక మిగతా ఎవరైతే ఉంటారో వాళ్ళకి అంత ప్రాబ్లం కనిపించలేదు. కానీ నిద్ర సమస్య తప్పకుండా ఉండబోతుంది. నిద్ర సమస్య ఏంటంటే నిద్ర సరిగా పట్టదు. మీరు ఒక విషయం తెలుసుకోండి, మనిషికి శాంతి స్థలం రెండే ఉంటాయి. ఒకటి నిద్ర పట్టిన తర్వాత అసలు శాంతి కలుగుద్ది. నిద్ర చాలా అవసరం. ఎందుకంటే మనిషికి నిద్ర కనుక లేకపోయినట్లయితే మైండ్ పని చేయదు, హార్ట్ పని చేయదు. ఎందుకంటే హార్ట్ ఎందుకు పని చేయదు అంటే బాడీ మొత్తం అలసిపోయింది ఉంటుంది. కానీ నిద్ర రాలేకపోయినట్లయితే అలసిపోయింది కూడా ఇంకా ఇంకా ఫ్రస్ట్రేషన్ పెరుగుతుంటుంటుంది. ఒక విషయం తెలుసుకొని, kumbha Rasi వారు రాబోయే రోజుల్లో కాన్ఫిడెన్స్ లెవెల్ చాలా తగ్గబోతుంది. కాన్ఫిడెన్స్ లెవెల్ ప్రతిరోజు పెంచుకుంటూ ఉండండి. మీ రాబోయే రోజుల్లో సంబంధం ఇలాంటి వ్యక్తులతో పెట్టుకోండి, ఎవరితో మీరు మాట్లాడితే మీ వోల్టేజ్, బాడీ లెవెల్, టెంపరేచర్ ఏదైతుందో పెరుగుద్దో అలాంటి వ్యక్తులతో సంబంధం పెట్టుకోండి. అలాంటి వ్యక్తులతో ఫ్రెండ్షిప్ ఎక్కువ చేయండి. ఎవరో ప్రతిరోజు నెగటివ్ మాట్లాడుతూ ఉంటారో, ఇలా అవుద్ది, అలా అవుద్ది, అలా అవుద్ది అని వాళ్ళతో సంబంధాలు అస్సలు పెట్టుకోకండి.
అస్సలు పెట్టుకోకండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీ జీవితం లోపల కొన్ని ముఖ్యమైన వ్యక్తులతో పాటు పరిచయాలు కూడా కలగబోతున్నాయి. ఆ పరిచయాలు మీకోసం పాజిటివ్గానే ఉంటాయి. కానీ ఏంటంటే మీరు ఎక్కువ వాళ్ళ పట్ల ఆశలు పెట్టుకోవడం వల్ల, వాళ్ళు ఎప్పుడైతే ఆశకి అంత రీచ్ అవ్వలేకపోవడం వల్ల మీ మనసు బాధ మళ్ళీ కలుగుద్ది. కాబట్టి మీరు అందరినీ అదే సమానంగా చూడండి. కానీ వాళ్ళు మీ లైఫ్ లోపల పాజిటివ్ ఇచ్చి వెళ్తారు. కానీ మీరు వాళ్ళ నుంచి ఎలాంటి రకమైన ఆశలు పెట్టుకోకండి. నాకు ఇంతే కావాలని ఎలాంటి రకమైన ఆశలు అస్సలు పెట్టుకోకండి. రాబోయే రోజుల్లో kumbha Rasi వారికి కాస్త మానసిక స్థితి స్థిరంగా అయితే అంత కనిపించట్లేదు. కాస్త ప్రతిరోజు ఆంజనేయ స్వామిని ఎక్కువ ఆరాధించండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా కుదిరినట్లయితే, సమస్య కనుక చాలా ఎక్కువగా చాలా విపరీతంగా కనుక అనిపించినట్లయితే రాత్రి 9 తర్వాత హనుమాన్ చాలీసా 21 సార్లు చదువుకోండి. 21 times Hanuman Chalisa read in every day night after 9 o'clock. ఇది కనుక మీరు చేసినట్లయితే మీ అంతర్ స్మృతి ఏదైతే ఉందో, మీ ఆత్మవిశ్వాసం, ఆత్మ దానికి ఎనర్జీ తగ్గుద్ది. దానికి ఎనర్జీ, దాని లోపల ఎనర్జీ పెరుగుతుంటుంటుంది. ఎనర్జీని ఎప్పుడు డౌన్ అవ్వకూడదు. డౌన్ అయినట్లయితే మన బాధ్యతలు కూడా మనం అంతే సరిగ్గా అయితే చెయ్యము. ఈ చెప్పిన పరిహారం చేయండి, అన్ని సరిగ్గానే నడుచుకుంటూ ఉంటాయి. శ్రీమాత్రే నమః.